మనోహరాబాద్ మండలంలోని రంగయ్యపల్లి సర్పంచ్ అభ్యర్థి మురాడి కవిత వెంకటేష్ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. మీడియాతో మాట్లాడుతూ గ్రామాభివృద్ధి ప్రాధాన్యతనిచ్చే పలు కార్యక్రమాలను వివరించారు. రంగయ్యపల్లి సర్పంచ్ అభ్యర్థి మురాడి కవిత వెంకటేష్ హామీలు: డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల, సీసీ రోడ్ల మరమ్మతులు, మంచినీటి సరఫరా బలోపేతం, ఫ్రీగా నీరు, 5 సంవత్సరాలు ఇంటింటికి నీరు, ప్రతి ఇంటికి మంచినీరు అందేలా చేస్తాం. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా చర్యలు తీసుకుంటాం. బోర్వెల్ మరమ్మతులు, నీటి సేవా కార్యక్రమాలు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, రెగ్యులర్ హెల్త్ క్యాంపులు, దేవాలయాల అభివృద్ధి, కులవృత్తులకు ప్రోత్సాహం, చెత్త సేకరణ కోసం డస్ట్బిన్ల ఏర్పాటు, ప్రతిభావంతులైన యువతకు ప్రోత్సాహకాలు, గ్రంథాలయ సామగ్రి అందజేత.
గ్రామం, గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి మురాడి కవిత వెంకటేష్ గారు. ఇక్కడ రంగేపల్లిలో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటివి బాగా ఉన్నాయి. డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, కంపెనీ నుండి వచ్చే పొల్యూషన్ కానీ, లైటింగ్ కానీ, ఐమాక్స్ లైట్లు కానీ, ఇంకా నీరు, ఆర్ఓ ప్లాంట్ వాటర్ మేము వచ్చిన తర్వాత అందరికీ ఫ్రీగా అందిస్తామని, మరియు చెరువు కట్ట పైన లైట్లు కూడా ఏర్పాటు చేస్తామని, యువతకు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఫుట్బాల్ గుర్తుకు ఓటేయండి, మమ్మలను గెలిపించండి. గెలిపించిన తర్వాత విలేజ్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ముందుండి మీ ఎంబడుండి అన్ని పనులు సక్రమంగా చేస్తామని చెప్పేసి మీడియా ద్వారా కోరుతున్నా.
ప్రమాణం చేస్తున్నాను.
యువత కానీ, వితంతు పింఛన్లు కానీ, ఏ పింఛన్లైనా మేము అధికారులతో మాట్లాడి అందరికీ ఇప్పించగలుగుతామని చెప్తున్నాను.
నా పేరు కవిత, మాది రంగయ్యపల్లి గ్రామము.
ఏ.
నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నాను. నేను ఈ ఊర్లో గెలిచిన తర్వాత కూడా మంచి పనులు చేయాలని అనుకుంటున్నాను. నన్ను ఖచ్చితంగా అందరూ కలిసి దయచేసి గెలిపించండి. నేను గెలిచిన తర్వాత కూడా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తీరుస్తాను. ఇది మాత్రం ప్రమాణం చేసి చెప్తున్నాను. నన్ను గెలిపించి మీకు కావాల్సిన సౌకర్యాలు చేయించుకోండి. కొన్ని ఏ పనులున్నా నేను ఖచ్చితంగా నా దగ్గరకు వస్తే మీకు చేస్తాను. నన్ను మాత్రం ఖచ్చితంగా గెలిపించండి. సరే, బాలు గుర్తు వచ్చింది. బాలు గుర్తుకు కంపల్సరీ ఓటేసి నన్ను గెలిపించండి. మీకు అనుకున్న పనులు చేయించుకోండి.